నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు రాపూరు సీడీపీఓ జి సునంద ఆధ్వర్యంలో రాపూరు మండల అంగన్వాడీ కార్యకర్తలకు, మహిళా సంరక్షణ కార్యదర్శులకు, ఆశా వర్కర్లకు బేటీ బచావో బేటీ బనావో ఆడపిల్లలను కాపాడుదాం ఆడపిల్లలను చదివిద్దాం కార్యక్రమం నిర్వహించారు. మంగళవారం ఉదయం పదకొండు గంటలకు బేటీ బచావో బేటీ బనావో కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉన్నత అధికారులు మాట్లాడుతూ భారత ప్రభుత్వం బేటీ బచావో బేటీ బనావో అనే కార్యక్రమాన్ని రెండు వేల పదిహేను సంవత్సరంలో ఆడపిల్లల సంక్షేమం ఆడపిల్లల చదువు కొరకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. బాల్య వివాహాలు జరగకుండా అరికట్టాలని, బడి మానేసిన ఆడపిల్లలను తిరిగి బడిలో చేర్పించాలని, మహిళా హక్కుల గురించి ఆడపిల్లలకు తెలియజేయాలని, మహిళా సాధికారతను లింగ వివక్షతను సమాజంలో మహిళల స్థానాన్ని చేయాలని ఈరోజు శిక్షణ తరగతులు పాల్గొన్న అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా సంరక్షణ కార్యదర్శులు, ఆశా వర్కర్లు ఈ శిక్షణ తరగతులను విషయాలను అవగాహన చేసుకొని వారి వారి గ్రామాలలో ఈ బేటీ బచావో బేటీ బనావో కార్యక్రమంలో చేపట్టిన అంశాలను మహిళలకు తెలియజేసి వారిలో చైతన్యం నింపాలని కలపడం జరిగింది. Surekha, I C P S D C P O Suresh, C J W S N G O Srinivasarao, Sheikh Shahas, C A O S C, M P D O Gangaiah, I C P S advocate Manjula, social worker I C P S Pavani Kumari తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మనకి మ్యారేజ్ టైమింగ్స్ కానీ ఎప్పుడు ఎట్లాగైంది అనేది పెడితే దానికి చట్టాలు చేసిన మేరకు ఈ రకరకాల డిపార్ట్మెంట్లు అందరూ కలిసేసి ఆ చట్టాల ఇంప్లిమెంటేషన్లో భాగంగా మనం మనం చూస్తూ ఉంటాం. బాల్య వివాహాలు అవి చేసుకున్నప్పుడు జనరల్గా ఈ రోజుల్లో కామన్గా జరుగుతున్నాయి. బంధువుల ద్వారా కానీ మంచి సంబంధాలు వచ్చినాయి కానీ ఇట్లా జరుగుతుంటే మనం ఎటువంటి పరిస్థితులు అంటే ఎవరన్నా ఆ మ్యారేజ్ జరుగుతుంటే వాళ్ళ వాళ్ళు ఆపాలి ఏదో ఒక విధంగానే కంప్లైంట్ చేసినప్పుడు మాత్రమే మనం మేము కానీ తహసీల్దారు, ఎంపీడీఓ గారు, ఐసిడిఎస్ మేడం గారు వీళ్ళందరం కలిసేసి ఒక టీంగా వచ్చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి మ్యారేజ్లు ఆపుతున్నాం. జనరల్గా జరుగుతున్నాయి. వాటిలో ఇంకా ఆ ఆడబిడ్డ యొక్క తల్లిదండ్రులలో అవగాహనకు రావడం కోసము ఈ ఇటువంటి ట్రైనింగ్స్ మొత్తాన్ని చట్టాలని వీటన్నిటిని కూడా మనం మీరు బాగా అవగాహన చేసుకొని గ్రౌండ్ లెవెల్లో ఉండేది మీరు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబానికి అంగన్వాడీ టీచర్స్ అదేవిధంగా జిఎంఎస్పీ వాళ్ళు అందుబాటులో ఉండి మీకు ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఈ ట్రైనింగ్ని సద్వినియోగపరుచుకొని రానున్న రోజుల్లో ఇలాంటివి జరగకుండా అరికట్టేదానికి వాళ్ళు కూడా చట్టాల పరంగా అవగా అవగాహన కల్పించి అవగాహన అవగాహన కల్పించే విధంగా ముందుకెళ్ళాలనేసి ఇలాంటి కార్య ఇలాంటి ప్రభుత్వం ఈ ఈ ఆడబిడ్డల్ని శిశు దుర్హత్యలను కాపాడేదానికి మనం ఇప్పుడు ఇంతకుముందు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే అనే ఒక కొంచెం వచ్చింది. అదేవిధంగా ఆడబిడ్డల్ని మధ్యలో వంట పనికో లేకపోతే పొలం పనికో చెరువు కానీయకుండా, అదేవిధంగా గవర్నమెంట్ కూడా కస్తూరిబా పాఠశాల డ్రాప్అవుట్స్ కోసము పెట్టేసి ఇట్లా రకరకాల కార్యక్రమాలతోటి అందరినీ కూడా సమానంగా ఎదిగే విధంగా రిజర్వేషన్ అన్ని కల్పించే విధంగా చేపడుతున్నాయి. వాటిలో భాగంగానే మనకి సఖీ వన్ స్టాప్ సెంటర్ ఉంది. మేడం గారు మాకు యాక్చువల్గా అక్కడి నుంచి చాలా బెనిఫిట్స్ వస్తాయి. ఆడబిడ్డలు ఏదన్నా కేసుల్లో ఉన్న అత్యాచార కేసుల్లో కానీ వాటిల్లో మాకు ఒకసారి ఎస్పీ గారు క్రైమ్ మీటింగ్లో చెప్పిన దాకా మాకు సిటీ సెంటర్ ఉంటుంది కానీ అక్కడ రకరకాల బెనిఫిట్స్ చిన్న విషయానికి కూడా వాళ్ళు చాలా పర్సనల్గా తీసుకొని డైరెక్ట్ కలెక్టర్ గారికి రిపోర్ట్లు ఇస్తూ ఉంటారు వాళ్ళు. మీరు కూడా ఆ మేడం గారు కూడా నాకు తెలిసి ఈ క్లాస్లో భాగంగా చెప్పే అవకాశం ఉంది. అవి వాటిని కూడా మీరు జనాల్లో తీసుకెళ్ళి మీ గ్రామాల్లో అందుబాటులో ఉన్న కాడ ఏదన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు ఆ ఆడబిడ్డలకు వచ్చే లబ్ధిలు కూడా పొందాలనేసి ఈ ట్రైనింగ్ సెంటర్ని మంచిగా ఉపయోగించుకొని కొంచెం జనాలకు బెనిఫిట్స్ వచ్చే విధంగా చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సూపర్వైజర్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.